మీకు పెన్షన్ వస్తుందా?
వస్తా ఉందయా, మహానుభావుడు సెలవుతో మాకు బాగా వస్తుంది. అదే చంద్రబాబు ఉన్నప్పుడు తిరిగి తిరిగి సత్యం. ఈ రోజు ఏంటంటే చంద్రబాబు వచ్చిన పరిపాలనలో మాకు ఏది వచ్చింది అది ఆ పండగలప్పుడు ఇస్తున్నారు మాకు, అంతకంటే మించి మాకు రాలా. ఏ ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మా ఇంటికి చేరుతుంది. ఆ మహానుభావుడు కంటే ఇంకెవరు కావాలా మాకు? ఆయనే కావాలి మాకు.
ఇప్పుడు వాలంటీర్లు రావట్లేదు కదా.
ఆ వాలంటీర్ కూడా ఖాళీ చేసాడే మహానుభావుడు దేనికని ఆయన వచ్చి ఇళ్ళకి వచ్చి ఇల్లు తలుపు తట్టిస్తున్నారు మాకు డబ్బులు. ఈ రోజు ఏమంటే బ్యాంకులు కంట ఏడపోయి తెచ్చేది మేము బ్యాంకులకా? మాకు అవసరం బ్యాంక్ అకౌంట్లు లేని ఉన్నారు, బ్యాంక్ అకౌంట్లు వెళ్ళకుండా ఉన్నారు, పోలేని వాళ్ళు ఉన్నారు, పోయే వాళ్ళు ఉన్నాం. ఇంకంతకంటే చేసేది ఉందా? దేనికా మాకు ఈ చంద్రబాబు ఏం చేశాడు చెప్పు? ఆ రోజు ఏం చేశాడు? అది పండగ ఏమంటే ఏదో ఇస్తా ఉన్నాడు అంతేగాని ఇన్ని పథకాలు పెట్టాడా? ఈ ముఖ్యమంత్రి చేసినంత పథకాలు ఏ ముఖ్యమంత్రి చేయలే. ఈయనే కావాలా మాక? ఆయనే రావాలా?
ఓకే, మీరు దేనికి ఓటేస్తారు అయితే?
అంతవరకే. వేసేది ఆయన ఆయనకే. నాకు పింఛను వచ్చేది కూడా ఆయన కానించి నాకు పింఛను వచ్చింది, అంతకంటే పింఛను రాలే నాకు. తిరిగి తిరిగి వచ్చాను నేను. నాకు ఆ డబ్బులు దింకొని కూడా వేరే నాయకులు ఒక్కడు కూడా పింఛను రాయలే నాకు. నేను డబ్బులే ఇలా నాకు పింఛను రాశాడు. నేను తింటున్నా ఆనందంగా ఉండా చాలు. ఆ మహానుభావుడే రావాలి నాకు.
ఓకే.